ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మా ఛానల్లో ఉండే బైబిల్ క్విజ్ వీడియోస్ ద్వారా మీరు బైబిల్ జ్ఞానంలో అభివృద్ధి చెందుతున్నారని ఆశిస్తున్నాను. ఒక వాగ్దానం, ఒక పరీక్ష, ఒక ఆశీర్వాదం, కానీ అవి అంత సులువుగా రాలేదు. దేవుడు అబ్రహాము మరియు శారాలను ఆశీర్వదించి ఇచ్చిన వాగ్దాన ఫలం ఇస్సాకు. ఇస్సాకు పేరు వినగానే మనకి ఇవే గుర్తొస్తాయి కదా, వాగ్దానము, పరీక్ష, ఆశీర్వాదం. ఇస్సాకు జీవితం అనేది ఆశీర్వాదాలతో నిండి ఉంది, కానీ దేవుడు పెట్టిన పరీక్షలు కూడా ఉన్నాయని మనకు తెలుసు. ఇస్సాకు జీవితం మనకు గొప్ప సాక్ష్యంగా ఉంది. ఈ వీడియోలో ఇస్సాకు జీవితం గురించి మనకు ఎంతవరకు తెలుసు, బైబిల్ జ్ఞానం మనకి ఎంత ఉంది అనేది పరీక్షించుకుందాం. లిమిటెడ్ క్వశ్చన్స్తో ఈ వీడియో చేయడం జరిగింది. చివరి వరకు చూడండి, లైక్ చేయండి. ఇస్సాకు అని పేరునకు అర్థమేమిటి?
Your time starts now.
సరైన సమాధానం నవ్వు. ఇస్సాకు భార్య పేరు ఏమిటి?
Your time starts now.
సరియైన సమాధానం రిబ్కా. రిబ్కా అనే పేరుకు అర్థం ఏమిటి?
Your time starts now.
సరియైన సమాధానం ముడి వేయడం. రిబ్కా యొక్క తండ్రి పేరు ఏమిటి?
Your time starts now.
సరియైన సమాధానం బెతూయేలు. అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వడానికి పర్వతమునకు తీసుకువెళ్ళెను. ఆ ప్రదేశమునకు ఏ పేరు పెట్టెను?
Your time starts now.
సరైన సమాధానం యెహోవా షాలోమ్. అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వడానికి ఏ పర్వతమునకు తీసుకువెళ్ళెను?
Your time starts now.
సరైన సమాధానం మోరియా పర్వతం. రిబ్కాను పెళ్లాడినప్పుడు ఇస్సాకు వయసు ఎంత?
Your time starts now.
సరియైన సమాధానం నలభై సంవత్సరాలు. ఇస్సాకు మరియు రిబ్కా వారి వివాహం తర్వాత ఎక్కడికి వెళ్ళారు?
Your time starts now.
సరియైన సమాధానం కనాను.
వివాహమైన తర్వాత ఇస్సాకు మరియు రిబ్కా పిల్లల కోసం ఎంతకాలం వేచి ఉన్నారు?
Your time starts now.
సరియైన సమాధానం ఇరవై సంవత్సరాలు. ఇస్సాకు రిబ్కా యొక్క పిల్లల పేర్లు ఏమిటి?
Your time starts now.
సరియైన సమాధానం ఏశావు మరియు యాకోబు. ఇస్సాకు ఎన్ని సంవత్సరాలు జీవించారు?
Your time starts now.
సరియైన సమాధానం నూట ఎనభై సంవత్సరాలు. దేవుడు వాగ్దానం చేసినప్పుడు అవి నెరవేరకుండా ఉండవు, ఆలస్యమైనా నెరవేరుతాయి అని ఇస్సాకు జీవితం చూసినప్పుడు మనకి అర్థమవుతుంది కదా. మన జీవితంలో కూడా దేవుని వాగ్దానాలను ఆధారం చేసుకొని జీవించినట్లయితే తప్పక ఆయన కార్యాలను మన జీవితంలో నెరవేరడం చూస్తాం. మనం ఎంతటి కష్టంలో ఉన్నా, ఇరుకుల్లో ఉన్నా, వ్యాధి బాధల్లో ఉన్నా దేవుని మీద ఆధారపడి ఆయన యందు విశ్వాసంతో అడిగినప్పుడు తప్పక ఆయన మన అవసరతలు తీర్చే దేవుడై ఉన్నాడు. మన కుటుంబాలని, మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఈ వీడియో ద్వారా బైబిల్లోని మీకు తెలియని కొన్ని విషయాలనైనా మీ దృష్టికి తీసుకురాగలిగినందుకు సంతోషిస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకరి ఆత్మీయ ఎదుగుదల కోసం ఈ వీడియోను మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్తోనూ షేర్ చేసుకోండి. మీరు ఎంత స్కోర్ చేశారు అనేది తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. చివరిగా ఒక ప్రశ్న, ఇస్సాకు వలె దేవుని మాటను నమ్మకంగా నడుస్తున్నారా? మీ జీవితాలను దేవుని చేతిలో పెట్టారా? ఆలోచించండి. ప్రభు రాకడ సమీపంలో ఉంది. మరొక టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. God bless you.